హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను ఇప్పుడే Kalki సినిమా చూసి రావడం జరిగింది. ఈ సినిమా హిట్టా, సూపర్ హిట్టా, బంపర్ హిట్టా అని చెప్పడానికి రాలేదు. ఈ సినిమా వల్ల మనకి ప్రయోజనం ఏంటి అని చెప్పడానికి వచ్చాను. ఈ సినిమా ముఖ్యంగా మనకి, మన పిల్లలకి మన హిందూ ధర్మాల గురించి, మన హిందూ మూలాల గురించి చాలా స్పష్టంగా విశ్లేషించారు ఈ సినిమాలో. దాని గురించి అయితే నేను చెప్పడానికి వచ్చాను. ఈ సినిమా చూడడం వల్ల మన ప్రయోజనం ఏంటంటే, అసలు కురుక్షేత్రం అంటే ఏంటి, మహాభారతం అంటే ఏంటి, శ్రీకృష్ణుడు అశ్వత్థామకి పెట్టిన శాపం ఏంటి, అశ్వత్థామ ఉత్తర గర్భంలో బ్రహ్మాస్త్రాన్ని వదలడానికి కారణం ఏంటి, ఇవన్నీ మనం ఈ Kalki సినిమా ద్వారా చూడొచ్చు. ఈ సినిమా వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ప్రతి దాంట్లో ప్రతి ఒక్క సీన్లో కూడా మనకి హిందూ ధర్మం గురించి చాలా చక్కగా కళ్ళ కంటినట్టు, మన చిన్నప్పటి నుంచి మనం మన కథలు ఎన్నో కథల్లో వినుంటాం. అశ్వత్థామ శాపం వల్ల తను మరణించకుండా ఇంకా ఉండిపోయాడు, తన ఒళ్ళంతా గాయాలైపోయినాయి, అతని దగ్గర ఉన్న ఒక శివమణి కూడా మెరవకుండా ఉంటుంది. ఇవన్నీ మనం ఎన్నోసార్లు వినుంటాం. ఈ సినిమా ప్రతిదీ మన కళ్ళకు కట్టినట్టు మనం విన్న కళలన్నింటినీ మన కళ్ళ ముందు పోసి ఒక అద్భుత చిత్రకావ్యంగా మలిచారు ఈ సినిమాలో. మనకి అశ్వత్థామ గురించి కానీ, మనకి కలిపురుషుడి గురించి కానీ, మనకి Kalki ఎలా పుట్టబోతున్నాడని కానీ ప్రతి దాంట్లో విశ్లేషణ ఈ సినిమాలో చాలా స్పష్టంగా ఉంటుంది. శంబాల నగరం అంటే ఏంటి, మనకి ప్రపంచంలోనే మొట్టమొదటి కాశీ ప్రపంచం ఎలా వచ్చింది, అలాగే మన ప్రపంచంలో చిట్ట చివరిగా కాశీ ఎలా ఉండిపోయింది, ఇవన్నీ మనకి ఎంతో స్పష్టంగా చూపించారు. ఇప్పుడు మనం చేసే వాటర్ వేస్ట్ కానీ, ఫుడ్ వేస్ట్ కానీ ప్రతిదీ మనం చాలా మనకు తెలియకుండా ఎన్నో చేస్తున్నాం. దానివల్ల మన తర్వా తర మన నెక్స్ట్ తర తరాల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, వాళ్ళకి వాటర్ లేక తిండి లేక ఎంత బాధపడతారు, ఇవన్నీ మనకి చాలా స్పష్టంగా చూపించడం జరిగింది. ఈ సినిమా ప్రతి ఒక్క ప్రతి ఒక్క సన్నివేశం కూడా మనం చాలా ఆలోచించదగ్గట్టుగా ఉంటుంది. మనం ప్రతిదీ మన పిల్లల్ని ఇప్పుడు మనం గుడికి తీసుకెళ్ళి, ఆటలకి తీసుకెళ్ళి దేవుడి గురించి చెప్పినా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మైండ్లోకి ఎక్కదు. అదే ఈ సినిమాల ద్వారా అయితే తొందరగా రియాక్ట్ అవుతారు. అవునా, అశ్వత్థామ అంటే ఏంటి, పురాణాలు అంటే ఏంటి, మహాభారతం అంటే ఏంటి, ఇలాగ ఈ మొబైల్ గేమ్స్లో నుంచి డైవర్ట్ అయిపోయి అలాగా డివిజనల్ మూడ్లో మారతారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇంత మంచి చిత్రాన్ని తీయడానికి నాగశ్విన్ గారికి నేను ఖచ్చితంగా thanks చెప్దాం అనుకుంటున్నాను. ఇది తెలుగు సినిమానా ఇలాగా అలాగని మనం చూడకూడదు. ఇది ఖచ్చితంగా మన భారతదేశ సినిమా. ప్రతి ఒక్క భాషలోనూ ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే హిందూ దేవుడిని ప్రతి ఒక్కరు మనం ఎలా అయితే కొలుస్తామో వాళ్ళందరికీ ఒక చక్కటి మెసేజ్ ఉంటుంది ఈ సినిమాలో. ఈ సినిమాని మీరు ప్రతి ఒక్కరు తమ తమ పిల్లలతో చూస్తారని నేను అనుకుంటున్నాను. నా చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఖచ్చితంగా పిల్లల్ని కొంచెం త్రీ డీకి అయితే తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. వాళ్ళకి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది సినిమా. అది ప్రతి ఒక్కరు ఈ సినిమా చూస్తారని అనుకుంటున్నాను నేను. ఈ సినిమాకైతే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ సినిమా నాకు వందకి వంద శాతం కూడా మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేసిద్దని నేను అనుకుంటున్నాను. Thank you.